SR7TV NEWS CHANNEL కి స్వాగతం. నా పేరు స్వాతి. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గం ఇంచార్జ్ శ్రీశంకర్ యాదవ్ ఆధ్వర్యంలో జయహో బిసి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజంపేట పార్లమెంట్ టిడిపి అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యంను ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుగవాసి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గత ఎన్నికల్లో 46 వేల కోట్ల మెజార్టీతో అవతల పార్టీ వాళ్ళు గెలిచారు. అంటే మన తెలుగుదేశం పార్టీ 46 వేల మందిని మాటలు చెప్పి మభ్యపెట్టి ఒక్క ఛాన్స్ అని చెప్పడంతో మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు మోసపోవడం జరిగింది. అంతేకాకుండా ఒకప్పుడు బ్యాక్వర్డ్ రాష్ట్రం అంటే బీహార్ అనేవాళ్ళు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా అప్పట్లో Bill Gates, America president Bill Clinton అలాంటి వారు అందరినీ మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు హైదరాబాద్కు తీసుకువచ్చి IT పరంగా ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ హైదరాబాద్ను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనమందరం గట్టిగా కృషి చేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడమే లక్ష్యంగా పనిచేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శంకర్ యాదవ్, రెడ్డెప్పరెడ్డి, శ్రీమతి ప్రవీణ్ దాస్ గారు మరియు రాజేంద్ర, నాగేంద్ర, శ్రీను, సుధా విశ్వనాథ్, మాజీ సర్పంచ్ ప్రభాకర్ నాయుడు, నాగిరెడ్డి, మారుతి, రమణ, రెడ్డయ్య, మైనార్టీ నాయకులు కాదర్ హుస్సేన్, ఖలీల్, రఫీ మరియు నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అందరూ మనకందరూ మన ప్రాంతానికి చిరపరిచితులు. వాళ్ళ కుటుంబం నుంచి అన్న ఈ రోజు ఈసారి మన రాజంపేట పార్లమెంట్ కి గౌరవ అధ్యక్షులు చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనకి ఉమ్మడి అభ్యర్థిగా మన పార్లమెంట్ కి వస్తున్నారు. వాళ్ళకి అందరికీ కూడా మీరు రాబోయే రోజుల్లో ఒక్కరికొకరు అందరూ కూడా చెప్పి పెద్ద ఎత్తున ఏ విధంగా మీరు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీని, అదే విధంగా పాల్గొండ మన బాలసుబ్రహ్మణ్యాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు మంచి మెజారిటీతో పార్లమెంట్ పంపిస్తే వాళ్ళ నాయకత్వంలో మన వెనుకబడిన ప్రాంతమైన తంబళ్లపల్లి వర్గానికి చాలా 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 ఉపయోగం పడుతుంది. వాళ్ళు తప్పకుండా ఈ ప్రాంతానికి పరిచయస్తులు కాబట్టి మనకి అన్ని విధాల అన్ని మనకి ఉన్నటువంటి సమస్యలు తెలుసు కాబట్టి వాళ్ళ నాయకత్వంలో అభివృద్ధి పథంలో నడిపిస్తారని చెప్పి మనం చేస్తూ ఇప్పుడు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు పెద్దలు శ్రీ శంకర్ యాదవ్ గారికి, శ్రీమతి పర్వీన్ తాజ్ గారికి, రెడ్డప్పరెడ్డి గారికి, హాజరైనటువంటి మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా పార్టీ సభ్యులు, రాష్ట్ర పార్టీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు, మహిళలు, సోదర సోదరీమణులు, పత్రికా విలేకరులందరికీ నా యొక్క నమస్కారాలు. పోయిన ఎన్నికల్లో మనకు తంబళ్లపల్లె నియోజకవర్గంలో 46,000 ఓట్లు దాదాపుగా అవతల పార్టీ వాళ్ళకంటే మనకు తక్కువ వచ్చినాయి. అంటే తెలుగుదేశం పార్టీ 46,000 ఓట్ల తేడాతో ఓడిపోయింది అని ఆ పొద్దు మనమంతా లెక్కేసుకున్నాం. కానీ తెలుగుదేశం పార్టీ ఓడిపోలే. ఇప్పుడు అర్థమవుతుంది ఏమంటే 46,000 మందిని వాళ్ళు మోసం చేయగలిగినారు. మాయ మాటలు చెప్పి మీకు అది చేస్తాం, ఇది చేస్తాం, మాకు ఒక్క ఛాన్స్ ఇండి అని చెప్పి అంతమందిని వీళ్ళు మోసం చేస్తే వాళ్లకు 46,000 మంది నమ్మి ఓట్లేసి మన పార్టీని ఓడించినారు. కానీ మన పార్టీ ఓడిపోలే, ఓట్లేసిన ప్రజలు ఓడిపోయినారు, ప్రజలను మోసం చేశారు. ఆ ప్రజలందరినీ మనం ఈ పొద్దు మనం మన పార్టీ గెలిచాలా, మన అభ్యర్థులు గెలిచాలా అని కాదు, ఓడిపోయిన ప్రజలను మనం గెలిపించాలా. ఈసారి ఎన్నికల్లో గెలిచేది ప్రజలు, ఓడేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఒక్క ఛాన్స్ ఇండి, ఒక్క ఛాన్స్ ఇండి అని వాళ్ళు ప్రజలను మోసం చేసి ఓడించినారు. అదే చివరి ఛాన్స్ కావాలా? ఇంకా ఈ రాష్ట్రంలో ఆ పార్టీనే ఉండకూడదు ఎప్పటికీ. కానీ ప్రజలను ఇంతగా పీడించిన పార్టీ, ప్రజలను ఇంతగా వేధించిన పార్టీ, గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి భారతదేశంలో ఏదైనా హింసాత్మకమైన స్టేట్ ఉందంటే అది బీహార్ ఒకటే. ఎవరు మాట్లాడుకున్నా బీహార్ గురించే మాట్లాడుకుంటా ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రమే ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకుంటున్నారు.
బిల్ క్లింటన్ వచ్చినాడు ఆంధ్రప్రదేశ్ కు చంద్రబాబు నాయుడు గారి కారణంగా. బిల్ గేట్స్ వచ్చినాడు, అమెరికన్ ప్రెసిడెంట్స్, వ్యాపారవేత్తలు వచ్చినారు. ఎక్కడా లేని మైక్రోసాఫ్ట్ ఇండస్ట్రీలు ఇప్పుడు హైదరాబాద్ లో పెట్టించగలిగినాము చంద్రబాబు నాయుడు గారి హయాంలో. అటువంటిది ఈ రోజు ఇంత చెడ్డ పేరు రాష్ట్రానికి వచ్చిందంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన కారణంగానే ఇదంతా జరిగిందని మీరు గుర్తుపెట్టుకోవాలా, గమనించాలా. ఇంత మార రైతులకు ఇండ్లకు కొద్ది మందికి హైదరాబాద్ లో పిల్లలు మీకు పంటలు మీ ఇండ్ల అంటే హైదరాబాద్ లో చంద్రబాబు సాఫ్ట్వేర్ కంపెనీలే అని చెప్పి మీరంతా గుర్తు పెట్టుకోవాలా. ఈ విధంగా రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించిన తెలుగుదేశం పార్టీని కాదని వాళ్ళు ప్రజలను మోసం చేసి గెలవగలిగినారు. ఆ తర్వాత గెలిచిన తర్వాత పోలీసు కేసులు పెట్టి కొన్ని వందల మందిని అక్రమంగా అరెస్ట్ చేయించినారు. ఆ పోలీస్ కేసులు కూడా పోలీసులు ఆ రోజు పెట్టగలిగినారు. కానీ మీరు ఒక్కటి గమనించండి, ఎన్నికల షెడ్యూల్ మొదలైనాక, ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినాక పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. మీరు కార్యకర్తలు ఒకటే గమనించాలా, పోలింగ్ బూత్ లోపలుండే టీచర్లు కానీ, పోలింగ్ బూత్ బయట ఉండే పోలీసులు కానీ ఈసారి ఎటువంటి అక్రమాలకు తావివ్వరు. నిష్పక్షపాతంగా న్యాయం పక్కనే నిలబడతారు. మీకు అడ్డమే ఉండదు బూతులు కూడా. అది గుర్తుపెట్టుకొని మీరు ఈసారి తెలుగుదేశం పార్టీ ఓటర్లను మీరు క్యూలో నిలబెట్టగలిగినారంటే ఇక్కడ శంకర్ యాదవ్ గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ మెజార్టీ పోయినసారి వచ్చిన 46,000 కాదు, 76,000 రావాలా. ఆ మాదిరి ఉంటారు ఎలక్షన్ ఈసారి, చూసుకోండి. ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఇక్కడ శంకర్ యాదవ్ గారితో కానీ, పర్వీన్ తాజ్ గారితో కానీ, మండల పార్టీ అధ్యక్షులతో కానీ, మీతో కానీ మీ వాణిగా మీకు అనుకూలంగా ఉంటూ మీ సమస్యలు వింటూ వెనుకబడిన ప్రాంతమైన తంబళ్లపల్లి నియోజకవర్గ సమస్యలను, వెనుకబాటుతనాన్ని మీరందరూ అవకాశం ఇస్తే పార్లమెంటులో ప్రస్తావించి మీకు నా చేతనైన సాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలన్నా. అన్న యాక్చువల్ గా నిన్న అనుకోకుండా జస్ట్ ఒక పిలుపుతోటి స్పందించి ఎంతో పెద్ద మనసుతోటి తమ.